ఓం శ్రీమాత్రే నమః. గరుడు విష్ణుమూర్తికి వాహనం ఎలా అయ్యాడో మనం ఈరోజు చెప్పుకుంటున్నాం కథ రూపంలో. ఒకప్పుడు కశ్యప్ మహర్షికి ఇద్దరు భార్యలు, కద్రు మరియు వినత. కద్రుకు నాగులు అనగా పాములు పుట్టారు. వినతకు ఇద్దరు కుమారులు పుట్టారు. వారు అరుణుడు మరియు గరుడు. ఒక సందర్భంలో వినత కద్రుతో ఒక పందెం వేసింది. ఆ పందెంలో వినత ఓడిపోవడంతో కద్రుకు దాసీగా మారింది. తన తల్లిని దాసీబంధనం నుండి విడిపించాలంటే నాగులు గరుడితో ఇలా చెప్పాడు, దేవలోకంలో ఉన్న అమృతాన్ని తీసుకొస్తే నీ తల్లిని విడిచిపెడదాము అని. గరుడిని తపస్సు మరియు శక్తి వల్ల గరుడు అమృతం కోసం దేవలోకానికి వెళ్ళాడు. దేవతలందరితో యుద్ధం చేసి చివరికి అమృత కలశాన్ని పొందాడు. అప్పుడే మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువు గరుడిని చూశాడు. గరుని తాలూకా భక్తి, త్యాగం, శక్తి, ధర్మనిష్టత ఇవన్నీ చూసి విష్ణువుకు ఎంతో ఆశ్చర్యం వేసింది. విష్ణువు గరునితో ఇలా అన్నాడు, గరుడా, నీవు అమరుడు కావాలి, నా వాహనంగా నీవు ఉండాలి. గరుడు వినయంగా ఇలా అన్నాడు, ప్రభు, మీరు నా మీద కూర్చోవడం నా భాగ్యం, కానీ నాకు ఒక వరం కావాలి. నేను మీకంటే కింద ఉండాలి, మీరు నా మీద ఆధారపడకూడదు. అందుకే విష్ణుమూర్తి గరుడు వాహనమయ్యాడు. గరుడు తన తల్లిని దాసీతనం నుంచి విడిపించి తన్ను ఒక రాణిలాగా చక్కగా చూసుకున్నాడు. అందుకే ప్రతి విష్ణు మందిరంలో గరుడ విగ్రహం తప్పకుండా ఉంటుంది. ఓం నమో లక్ష్మీనారాయణ నమః.